Hi friends, welcome back to my channel. ఈరోజు సీ ఫుడ్ లవర్స్కి అద్భుతమైన రెసిపీ అండి. అదే నల్ల సందువాలతో మీకు తవా ఫ్రై ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా ఈజీ రెసిపీ, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీలో ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోకి కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. మీరు కామెంట్ చేస్తే ఈ వీడియో కొంతమందికి ప్రమోట్ అవుతుందన్నమాట.
ఈరోజు మీ మీకు నేను ప్రిపేర్ చేసేది నల్ల సందువాలతో ఫ్రై చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ముందుగా ఇది క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ని మీరు ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఘాట్లు పెట్టుకోవటం వల్ల మీకు ఏమవుద్దంటే మసాలా అన్నది ఈ చేప లోపలికంతా చొచ్చుకుపోద్ది అనమాట. ఈ విధంగా అన్ని చేపలకి ఘాట్లు పెట్టుకుని పెట్టుకోండి. ముందుగా ఒక ప్లేట్లో రుచి సరిపడినంత ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, మిరియాల పొడి, నిమ్మకాయ రసం. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మీరు ట్రై చేసుకుని ఎలా వచ్చిందో ఒకసారి నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానండి సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ కూడా చేసుకోవట్లేదు అనమాట. ఇందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఈ మిశ్రమాన్ని చక్కగా కలిపేసుకోండి. ఈ మసాలా అంతాని చక్కగా ఈ చేపలకి పట్టించేసుకోండి. ఈ మసాలా ఎంత చక్కగా మనం మసాజ్ చేస్తే ఈ ఘాట్లోకి వెళ్తుంది అనమాట. ఇది మనకి చారులోకి, అదే పప్పులోకి, సాంబార్లోకి, సైడ్ డిష్ కింద ఫ్రై కింద నంచుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా నాలుగు ఈ ఫిష్ మొత్తాన్ని మసాలా పట్టించేసి ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో మీరు పెట్టుకుంటే ఈ మసాలా అంతా చక్కగా ఈ ఫిష్కి పట్టుకుంటుంది అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీ. ఈ సీ ఫిష్ కదండి, సీ ఫిష్లో ఎక్కువ మీకు ఒమేగా ఫ్యాటీ త్రీ ఉంటుంది అనమాట. ఈ సీ ఫిష్ ఎక్కువ తినే వాళ్ళకి అందుకని గుండె జబ్బులు రావు.
అందుకనే ఎక్కువ నాన్ వెజ్ ప్రియులు ఎక్కువ సీ ఫుడ్ తినడానికి ట్రై చేయండి. మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి అన్నమాట అందులో. చాలామంది చికెన్లు మటన్ల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతారు, కానీ సీ ఫుడ్ వాల్యూ తెలియదు అనమాట. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అన్న విషయం వాళ్ళకి తెలియదు. హార్ట్ స్ట్రోక్లు ఈ మధ్య ఎక్కువ సాధారణంగా ఎక్కువైపోయినాయి కదండి. అలాంటి ఇవి ఈ చేప ఎక్కువ తీసుకోవడం వల్ల హార్ట్ స్ట్రోక్లు మనకి రావన్నమాట, మన దరిదాపుల్లోకి రావు. ఇప్పుడు మనం మ్యారినేషన్ చేసి పెట్టాం కదా ఫిష్ని, ఫ్రై చేసుకుందాం చక్కగా. తవా ఫ్రై అనమాట, చాలా చాలా బాగుంటుంది. ఈ ఫిష్ని అలా ప్లేస్ చేసుకోండి. చక్కగా వీటిని వేగనివ్వండి. ఈ విధంగా చక్కగా ఫ్రై అయ్యేదాకా వేగ వేగనివ్వాలన్నమాట. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. చక్కగా రెండు ఫిష్ని ఇలా వేపేసుకుని మిగతా ముక్కలను కూడా ఈ కలర్ వచ్చే వరకు వేపేసుకోండి. మిగతా రెండు ముక్కలను కూడా వేపేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా చక్కగా రెడీ అయిపోయినాయి కదా. వీటిని కూడా తీసేసుకోండి ప్లేట్లోకి. సూపర్ ఎమ్మీ ఎమ్మీ. చూడండి ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా వచ్చినాయి కదా.